Hello guys, welcome back to my channel. This is Yakub vlogs. Hello మామ, నమస్తే అందరికీ. ఈ రోజు అయితే మాకు చిన్న ఇంటర్వ్యూ ఆఫర్ అయితే వచ్చింది. సో అటెండ్ అవుదామని అయితే నేను మా ఫ్రెండ్ అయితే ఇద్దరం వచ్చాము. సో కొంతమంది ఏం చేస్తారు, ఇంటర్వ్యూ ఆఫర్ వచ్చినా వెళ్ళరు, కంపెనీ ఏ విధంగా ఉంటుందో ఏంది అనేసి. సో కంపల్సరీ నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ వల్ల మనకు కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ అవుతుంది. సో ఇంటర్వ్యూ లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ప్రతి ఒక్క పిల్లర్ మీద తెలంగాణ ఉద్యమకారుని అయితే చిత్రపటాలు అయితే గీశారు చూడండి, చాలా బాగుంది. వాళ్ళ ఐడియాని అయితే మెచ్చుకోవాలి. ఫైనల్గా అయితే మావానికి ఇంటర్వ్యూ అయిపోయింది. సో ఇంటర్వ్యూలో ఏంటంటే ఫీల్డ్ వర్క్ అని చెప్పేసరికి మావానికి నచ్చలేదు. సో అందుకే ఇక మాకు ఇంట్రెస్ట్ లేదని అయితే బయటికి వచ్చేసాం. ఇక మేమైతే మళ్ళీ తిరిగి పీజీకి వెళ్దాం అనేసి అయితే మెట్రో స్టేషన్కి అయితే వచ్చినాం. సో ఇక్కడ చూస్తే మొత్తం ఖాళీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడైతే ఎవరు ఉండరు. ఈవినింగ్ టైం అయితే ఆఫీస్ నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళ ఉంటారు కదా, వాళ్ళ వల్ల ట్రాఫిక్ చాలా బాగుంటుంది. అండ్ అదే విధంగా మనకు సీట్లు కూడా దొరకవు. సో ప్రజెంట్ అయితే ఇక కూర్చున్నాం, ఏం చేయాలి ఇక ఇక మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తూ ఇక ఇటు నుంచి అయితే బయటి లొకేషన్ చూపిస్తే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, బాగుంటుంది. వెళ్ళిన దగ్గర అయితే మావానికి అయితే ఒకడు అయితే ఫ్రెండ్ అయిపోయిండు. ఇక సో వానితోనైతే మాట్లాడుకుంటూ కూర్చున్నాడు, నెక్స్ట్ ఏం చేద్దాం ఏంది అనేసి అయితే. సో ఇక మేమైతే ఏముంది, ఇక ట్రైన్ కోసం వెయిట్ చేసే లోపే ట్రైన్ అయితే వచ్చేసింది చాలా సూపర్ ఫాస్ట్గా. ఇక్కడ ఎవ్రీ టైం ఉంటుంది, జస్ట్ ఫైవ్ మినిట్స్కి ఒకటి వస్తూనే ఉంటుంది. సో దీనికైతే మనకైతే టెన్షనే లేదు. అండ్ లోపలికి ఎక్కి చూస్తే మాత్రం మంది చాలా ఉంది, అందుకే వీడియో తీయలేకపోయినా. సో మొత్తానికైతే దిగినాం. సో ఈ విధంగా అయితే ఎంతమంది చేస్తారు దిగేటప్పుడు అయితే కింద కామెంట్ చేయండి. నేనైతే ప్రతిసారి ఇట్లనే చేస్తాను, చాలామంది చేస్తారు అసలు అయింది. అండ్ అలాగే ఈరోజు అయితే ఏదో బొమ్మలు అయితే పెట్టారు. ఈరోజు సెవెంత్ యానివర్సరీ కావచ్చు మెట్రో పెట్టి అయితే. సో మేమైతే ఎగ్జిట్ అయితే అయిపోతున్నాం. ఇప్పటికి చాలా టైం అయింది మేము పీజీకి అయితే వెళ్ళాక. మావానికి క్లాస్ కూడా అవుతుంది, క్లాస్ కూడా మిస్ అవుతున్నా అని టెన్షన్ పడుతున్నాడు. సో వెళ్ళే దారిలో అయితే అమీర్పేటలో అయితే కొంచెం ఏమైనా తిందామనేసి అయితే అయినాం. ఇక్కడైతే బండిలో జస్ట్ ట్వంటీ రూపీస్కి అన్ని రకాల ఐటమ్స్ అయితే అమ్ముతారు వీళ్ళైతే. మావాడు ఒకటి సాంబార్ రైస్ కర్డ్ రైస్ మిక్సింగ్ తీసుకున్నాడు. సో ఇవాటికి ఇంతే friends. Thank you for watching this video. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Love you guys, bye.